Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు ఐఆర్సిటిసి ఈ ప్రయాణికులందరికీ ఈ కేటగిరీల కింద డెబ్బై ఐదు శాతం సబ్సిడీ రాయితీ అయితే ఇస్తుంది. ఇక చాలామంది వికలాంగులు అంటే చాలామందికి తెలియదు, కేవలం కళ్ళు కాళ్ళు లేని వారు మాత్రమే వికలాంగుల కేటగిరీ కిందకు వస్తారని చెప్పి వీరికి మాత్రమే రైల్వే శాఖ టికెట్లు డెబ్బై ఐదు శాతం రాయితీ ఇస్తుందని చాలామంది అయితే అభిప్రాయపడుతుంటారు. కానీ రైల్వే శాఖ ఇంతమందికి ఈ ఇన్ని కేటగిరీల వారికి డెబ్బై ఐదు శాతం టికెట్ రాయితీని ఇస్తుందని మీకు తెలుసన్న విషయం చాలామందికి తెలియదు. ఏ ఏ కేటగిరీలకు చెందిన వారికి రైల్వేలో ఈ రాయితీ ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, అసలు ఏ ఏ ట్రైన్స్లో ఇస్తారు, ఏ ఏ క్లాసుల్లో ఈ ట్రైన్ టికెట్ సబ్సిడీ డబ్బులు ఇస్తారు, ఇక పిల్లలకి కూడా ఇది వర్తిస్తుందా, ఏ వయసు పిల్లల వారు టికెట్ తీసుకోవాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు రైల్లో ప్రయాణించేవారైనా, సబ్సిడీ టికెట్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. భారతీయ రైల్వే నెట్వర్క్ పరంగా ప్రపంచంలోనే నాలుగవ స్థానంలో ఉంది. నిత్యం రోజు పద్నాలుగు వేల రైళ్ల రాకపోకలతో రోజుకు నాలుగు కోట్ల మంది ప్రయాణికుల వరకు గమ్యస్థానాలకు చేరుస్తుంది. ఇక సరుకు రవాణాలో కూడా అత్యధిక ఆదాయం పొందుతూ రైల్వే అయితే దేశంలో సంచలనం సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో రైల్వే ప్రయాణికులకు అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. మానవతా దృక్పథంతో కొంతమంది రైల్వే ప్రయాణికులకు టికెట్లో డెబ్బై ఐదు శాతం. ఇక తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి తలేసేమియా, క్యాన్సర్, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, గుండె బాధిత సంబంధిత రోగులు, అలాగే మనకి ఎయిడ్స్, టీబీ, అప్లాస్టిక్ అనేమియా, వినికిడి శక్తి లేని వారు, మాట్లాడలేని వారు, చూడలేని వారు, మానసిక వ్యాధిగ్రస్తులందరికీ మనకి జనరల్ అలాగే స్లీపర్, థర్డ్ ఏసీలో డెబ్బై ఐదు శాతం రాయితీ అందిస్తారు. ఇక టూ టైర్, వన్ టైర్ ఏసీలో అయితే యాభై శాతం వరకు రాయితీని అయితే అందిస్తారు. ఒకవేళ ప్రయాణికులు రాజధాని, శతాబ్ది వంటి రైళ్లలో ప్రయాణించే వారికి యాభై శాతం రాయితీ అయితే వర్తిస్తుంది. ఇక థర్డ్ ఏసీ మనకి స్లీపర్ క్లాసుల్లో ఏంటంటే ఈ వికలాంగులు ఎవరైతే ఉంటారో వారితో పాటు వచ్చే వ్యక్తికి కూడా ఈ రాయితీ అయితే అందిస్తారు. ఇక గతంలో కరోనాకు ముందు మనకి వృద్ధులకు మనకి రైల్వే టికెట్లు అయితే రాయితీ అయితే ఇచ్చేవారు. అయితే కోవిడ్ తర్వాత ఈ రాయితీని పూర్తిగా ఎత్తివేసింది రైల్వే శాఖ. తాజాగా మనకి వృద్ధులకు కూడా ఈ రాయితీని ప్రవేశపెట్టాలని చెప్పి రైల్వే శాఖ యోచిస్తుంది. ఇక ఒకటి నుంచి నాలుగేళ్లలోపు పిల్లలకు ఎవరైనా రైల్లో ప్రయాణించేటప్పుడు టికెట్ అవసరం లేదు, ప్రత్యేకించి బెర్త్ కావాలనుకుంటే తప్ప. ఇక ఐదేళ్ల నుంచి పద్నాలుగేళ్లలోపు పిల్లల వారు మాత్రం ఖచ్చితంగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. వందే భారత్ వంటి అధునాతన ట్రైన్లో మాత్రం మనకి ఈ వికలాంగులకు ఈ రాయితీ అయితే అందించరు. ఎందుకంటే రైల్వే శాఖ ఈ రైళ్లకు రాయితీ అందించబోని చెప్పి స్పష్టం చేసింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా రైల్వే శాఖ నుండి రైల్వే ప్రయాణికులకు వస్తున్న ముఖ్యమైన సర్వీసెస్ అండ్ బెనిఫిట్స్. తాజాగా మీ ఇంట్లో కూడా ఎవరైనా సరే వికలాంగుల కోటా కింద ట్రైన్స్లో ఎప్పుడైనా సబ్సిడీ పొందుంటే కింద కామెంట్ సెక్షన్లో ఏ ట్రైన్లో జర్నీ చేశారో చెప్పండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.